హలో నమస్తే. ఇప్పుడే వికటకవి వెబ్ సిరీస్ చూడటం జరిగింది. ఈ సిరీస్ జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. టైటిల్ వైపు నుండి మార్కులు కొట్టేసిన ఈ సిరీస్ ఆరు ఎపిసోడ్లతో స్ట్రీమింగ్ కి రెడీగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాటి కథా కథనాలతో లాజిక్లు కొన్ని చోట్ల మిస్ అయినా గానీ లొకేషన్స్, ఫోటోగ్రఫీ, బీజిఎం తో ఈ సిరీస్ ని మెప్పించాడు. ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బైలో మొదలవుతుంది. ఇది నల్లమల ప్రాంతం సమీపంలో ఉన్న అమరగిరి అనే ఊరు. ఆ ఊరంతా ఒకప్పుడు రాజా నరసింహారావు కనుసన్నల్లో నడిచింది. అయితే ఆయన ఒకానొక కొడుకు మహాదేవ్ చనిపోవడంతో ఆయన మానసికంగా కుంగిపోయాడు. అతని కొడుకు ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు, చనిపోయే ముందు తనకు ఏం చెప్పాలనుకున్నాడు ఏవి తెలియక ఆయన మరింత కుంగిపోతాడు. రాజావారు ఎప్పుడైతే ఇతర విషయాలు పట్టించుకోవడం మానేశారో అప్పటి నుండి ఆ ఊళ్ళో ఆయన అల్లుడు రఘుపతిదే పెత్తనం సాగుతుంది. ఆయన భార్య యశోద వీళ్ళు చేరికే పరిమితమైంది. కూతురు లక్ష్మి పట్నంలో చదువుతూ ఉంటుంది. ఇద్దరికి కూడా రఘుపతి నుంచి మంచి అభిప్రాయం ఉండదు. భార్య బిడ్డల ధోరణి రఘుపతికి మరింత అసహనానికి గురిచేస్తాయి. ఆగిడిపల్లిలో చీకటి పడితే ఏం జరుగుతుంది? అలా ఆ చీకటిలో వెళ్లిన వారు మతి స్థిమితం ఎలా కోల్పోతున్నారు? దేవాలయం ఒక గదిలో వీళ్ళందరినీ ఎందుకు ఉంచారు? ఊరు అమ్మవారి దేవాలయంపై ఎందుకు నిందలు వేస్తున్నారు? మరి ఆ ఊరికి ఉన్న శాపం ఏమిటి? అమ్మవారి జాతర ఎందుకు మానేశారు? రామకృష్ణ డిటెక్టివ్ ఎలా అయ్యాడు? అనిగిరిలో సమస్య అతని దగ్గరికి ఎందుకు వెళ్ళింది? ఇక రామకృష్ణ లక్ష్మి ప్రేమ ఎలా నడిచింది? రామకృష్ణ ఆ ఊరి సమస్యల కారణమేంటో తెలుసుకోగలిగాడా? నలభై ఎనిమిది గంటలు గడువిచ్చిన రాజావారు ఆ పరిస్థితులు ఎలా ఎదురయ్యాయి? ఇక రామకృష్ణ ఆ ఊరి ప్రాబ్లం సాల్వ్ చేశాడా అన్నదే కథ. ఇక ఎలా ఉందంటే హైదరాబాద్ లో రామకృష్ణ తన తండ్రి ఏమయ్యాడో ఎలా ఉన్నాడో తెలియదు. తల్లి మాత్రం వర్షం పడితే చాలు చాలా భయపడుతూ ఉంటుంది. అవసరం రావటంతో తన డిటెక్టివ్ బుర్ర సమస్యను పరిష్కరిద్దామని బరిలో దిగుతాడు. ఇక్కడ నుండి అసలు కథ మొదలవుతుంది. ఇక్కడే అతనికి రాజావారు, రఘుపతి గారు, అర్చకులు, ఆ ఊరి పెద్ద తారసపడతారు. పాత్రలపై రామకృష్ణకి అనుమానం కలుగుతుంది. అలా ఆ పాత్రలు డిజైన్ చేయడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. అవనిగిరిలో వర్షం కురిసిన అక్కడ ప్రజలు చనిపోవటానికి, వాళ్ళ తల్లి వర్షానికి భయపడటానికి కారణం ఏమైనా ఉందా? అసలు రాజావారి కొడుకు ఎవరు? రామకృష్ణకు తెలియకుండా ఆ ఊరుకు రప్పించిన అసలు కారణం ఏమిటి అనే అంశాలను ముడిపెట్టిన విధానం ఇంట్రెస్టింగ్ గా ఉంటది. అయితే క్రైమ్ సీన్ విషయానికి వచ్చేసరికి నాటకీయంగా అనిపిస్తుంది. లాజిక్ కి సహజత్వానికి కాస్త దూరంగా వెళ్ళినట్టు అనిపిస్తుంది. స్థిమితం కోల్పోయిన వాళ్ళని మామూలుగా కాకుండా తాళ్లతో కట్టేసి లాక్కు రావటం, ఊళ్ళోకి అందరిని టీవీ సెట్ల ముందు కూర్చోబెట్టినట్టు ఒక గదిలో కూర్చోబెడతాం సిల్లీగా ఉంది. ఇక్కడ ప్రజలు అలా చేయటం వల్ల ఇలానికి ఒరిగేది ఏమిటి? ఇలాని ఆశించిన దానికి అక్కడ జరుగుతున్న దానికి సంబంధం ఏమిటి అనే విషయంలో క్లారిటీ అయితే దొరకదు. ఇక నటి నటుల పర్ఫార్మెన్స్, ప్రథమమైన పాత్రలు పోషించిన ఆర్టిస్టులు ఆ పాత్రలకు తగ్గట్టు న్యాయమే చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో నడిపించే కథను దర్శకుడు తమ ప్రతిభను చూపించాడు. అయితే అక్కడక్కడ చుట్టూ జనాలు లేకుండా తీసిన సీన్లు కొంచెం వెలితిగా అనిపిస్తాయి. ఇక మేఘా ఆకాష్ పాత్ర నిడివి కొంచెం ఎక్కువగా ఉంటే ఇంకా బాగుండేది. ఈ సిరీస్ కి కెమెరా పనితనం ఆకట్టుకుంది. పరపట్టి నేపథ్యంలో చిత్రీకరించిన సీన్లు, చీకటి నేపథ్యంలో చిత్రీకరించిన సీన్లు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి. నేపథ్య సంగీతం మాత్రం ప్రతి సీన్కి ఎలివేట్ చేశాయని చెప్పాలి. ఇక ఎడిటింగ్ కూడా ఓకే అనిపించింది.
నిర్మాణ విలువలు కూడా పర్వాలేదనిపించాయి. వికటకవి అనిపించిన తెనాలి రామకృష్ణ ఒకప్పుడు డిటెక్టివ్ గా వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయంటూ టైటిల్ నుంచి దర్శకుడు క్లారిటీ ఇచ్చాడు. అక్కడక్కడ లాజిక్ మిస్ అయినప్పటికీ కూడా కథా కథనాలు మాత్రం, స్క్రీన్ ప్లే, ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం ఈ సిరీస్ కి హైలైట్ గా నిలిచాయి. మొత్తానికి వికటకవి సిరీస్ ఓటీటీ కాబట్టి వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.